హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన టీమిండియా బౌలర్స్ లో సెంచరీ చేసిన టాప్ 5 ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం భయ్యా. నెంబర్ 1 అజిత్ అగర్కర్. 2002లో లార్డ్స్ స్టేడియంలో ఇంగ్లాండ్ తో జరిగిన టెస్ట్ మ్యాచ్ లో అజిత్ అగర్కర్ ఇండియా తరపున ఒక బౌలర్ గా ఫస్ట్ సెంచరీ చేసిన ఆటగాడిగా నిలిచాడు భయ్యా. అయితే ఆ మ్యాచ్ లో అజిత్ అగర్కర్ 109 రన్స్ చేశారు. నెంబర్ 2 అనిల్ కుంబ్లే. 2006 ఇంగ్లాండ్ తో జరిగిన టెస్ట్ మ్యాచ్ లో అనిల్ కుంబ్లే 110 రన్స్ చేశారు భయ్యా. అలాగే ఆ మ్యాచ్ లో 5 వికెట్స్ కూడా తీశారు. నెంబర్ 3 హర్భజన్ సింగ్. 2010 అహ్మదాబాద్ లో న్యూజిలాండ్ తో జరిగిన టెస్ట్ మ్యాచ్ లో హర్భజన్ సింగ్ 115 పరుగులు చేశారు. అలాగే ఈ మ్యాచ్ లో హ్యాట్రిక్ వికెట్ కూడా తీయడం జరిగింది. నెంబర్ 4 జయంత్ యాదవ్. 2016 ముంబైలో ఇంగ్లాండ్ తో జరిగిన టెస్ట్ సిరీస్ లో జయంత్ యాదవ్ 104 రన్స్ చేశారు భయ్యా. ఇక నెంబర్ 1 రవిచంద్రన్ అశ్విన్. 2011 ముంబైలో వెస్టిండీస్ తో జరిగిన టెస్ట్ సిరీస్ లో రవిచంద్రన్ అశ్విన్ 103 పరుగులు చేయడం జరిగింది. అలాగే ఈ మ్యాచ్ లో అశ్విన్ 7 వికెట్లు తీశారు. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో ఇండియా తరపున హైయెస్ట్ వికెట్స్ తీసిన బౌలర్స్ ఎవరో తెలుసుకుందాం. ఇలాంటి న్యూ అప్డేట్స్ కావాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.